సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
పాక్లో వరుస ఆత్మాహుతి దాడులు, 25 మందికి పైగా అమాయకులు బలయ్యారు. వందలాది మందికి తీవ్ర గాయాలయ్యాయి. బీఎన్పీ ర్యాలీ లక్ష్యంగా ఆత్మాహుతి దాడి జరిగింది. సర్దార్ అఖ్తర్ మెంగల్ టార్గెట్ గా ఆత్మాహుతి. పాకిస్తాన్ దీనస్థితికి అద్దం పడుతున్న ఈ దుర్ఘటనలు పాకిస్తాన్ ఒకవైపు తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, మరోవైపు వరదలతో అతలాకుతలమవుతోంది. ఇంకా ప్రజల తలపైన కత్తిలా వేలాడుతున్న ఉగ్రవాదం. ఈ పరిస్థితులు చాలదన్నట్టుగా ఇప్పుడు ఆత్మాహుతి దాడుల ప్రళయం ఆ దేశాన్ని వణికిస్తోందని చెప్పుకోవచ్చు. ఒకే రోజు మూడు వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ఆత్మాహుతి దాడులు పాకిస్తాన్ను భయంతో కుదిపేశాయి. ఈ ఘటనలో 25 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దుర్ఘటనలు ముఖ్యంగా బలోచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సుల్లో చోటు చేసుకున్నాయి. బలోచిస్తాన్ నేషనల్ పార్టీ వ్యవస్థాపకుడు అతావుల్లా మెంగల్ వర్ధంతి సందర్భంగా ఒక భారీ రాజకీయ సభ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది బలోచ్ మద్దతుదారులు పాల్గొన్నారు. అదే సమయంలో ఒక ఆత్మాహుతి దాడిదారుడు తనను తాను పేల్చేసుకున్నాడు. ఈ భయానక దాడిలో 14 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా 30 మందికి పైగా గాయపడ్డారు అక్కడ. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా స్థానిక అధికారులు చెప్తున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఈ దాడిని మాజీ ప్రావిన్షియల్ ముఖ్యమంత్రి బీఎన్పీ నాయకుడు సర్దార్ అఖ్తర్ మెంగల్ను లక్ష్యంగా చేసుకుని జరిపినట్లుగా పోలీసులు గుర్తించారు ఇప్పటికే. అయితే అదృష్టవశాత్తు ఆయన ఈ ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటన జరిగిన వెంటనే భద్రతా బలగాలు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. మరోపక్క ఇరాన్ సరిహద్దుకు సమీపంలోని బలోచిస్తాన్లో జరిగిన ఇంకో దాడిలో 5గురు మరణించారు. ఇదే రోజు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ఒక సైనిక స్థావరంపై జరిగిన ఆత్మాహుతి దాడిలో 6గురు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్లో పెరుగుతున్న దారిద్ర్యం, నిరుద్యోగం మరియు నిత్యావసర వస్తువుల ధరలు ఆ దేశ ప్రజలను అష్టకష్టాలు పెడుతున్నాయి. దీనికి తోడు దేశవ్యాప్తంగా వరదలు పంటలను, ఇళ్లను ధ్వంసం చేసి ప్రజలను రోడ్డున పడేశాయి. ఈ క్లిష్ట సమయంలో ఉగ్రవాద దాడులు ఆ దేశ పరిస్థితిని మరింత దిగజార్చుతున్నాయి. ఆకలి, నిరాశ, నిస్సహాయతతో సతమతమవుతున్న పాకిస్తాన్ ప్రజలకు ఈ ఆత్మాహుతి దాడులు మరో పెద్ద సవాల్గా మారాయని చెప్పుకోవచ్చు. ఈ దుర్ఘటనలు ఆ దేశ పాలనపై, శాంతి భద్రతలపై ప్రజలకున్న నమ్మకాన్ని మరింత దెబ్బతీశాయి. పాకిస్తాన్ ఇప్పుడు అక్షరాల కత్తి అంచు నడుస్తోంది. ఈ పరిస్థితి నుంచి అది ఎప్పుడు బయటపడుతుందో చూడాలి.